అందరికీ నమస్కారం అండి. మరొక్కసారి మహిళల్ని వంచిన చంద్రబాబు నాయుడు మోసం చేయడం, దగా చేయడం, వెన్నుపోటు పడవడం, వంచించడం ఇవన్నీ చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్యలు. ఆయన అలవిగాని హామీలు ఇస్తూనే ఉంటారు, మనం మోసపోతూనే ఉంటాం. ఇది ఇప్పుడు కాదు, గత నాలుగు పర్యాయాలుగా ఆయన సీఎం అయిన దగ్గర నుంచి కూడా ఇదే మోసం, ఇదే వెన్నుపోటు, ఇదే దగా. మహిళలకి ఉచిత బస్సు అని చెప్పేసని మరొక్కసారి ఏపీ మహిళల్ని మహిళల్ని వంచాడు చంద్రబాబు నాయుడు. పల్లె వెలుగు బస్సులకు మాత్రమే ఫ్రీ బస్ సర్వీస్ ఉంటుంది అని ఆయన సూపర్ సిక్స్ హామీల్లోని ఎక్కడైనా మెన్షన్ చేశాడండి? పదహారు రకాల సర్వీసులుంటే కేవలం ఐదు సర్వీసులకు మాత్రమే ఫ్రీ అని అనడం ఎంతవరకు కరెక్టు? ఈ విషయం మరి మీరు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఎందుకు చెప్పలేదు? సూపర్ సిక్స్ హామీలు సూపర్ సక్సెస్ అని తెగ డప్పులు కొట్టుకుంటున్నారు కదా, కనీసం ఒక్క హామీ అయినా సూపర్ సక్సెస్ అయిందండి? సూపర్ సిక్స్ హామీలన్నీ సూపర్ ఫ్లాప్ అయినాయి, అట్టర్ ఫ్లాప్ అయినాయి. ఇంత దారుణంగా మహిళల్ని వంచిస్తూ వంచిస్తున్నారంటే దీనికి తప్పకుండా మీరు ఫలితం అనుభవించి తీరుతారు. మీకు ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్లకి ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకోవాలా అని ఒక జ్ఞానం ఉండేది. మీకు ఆడపిల్లలు లేక ఏది పడితే అది నోటికొచ్చినట్టు ఇచ్చేద్దాంలే, మహిళలంటేనే మీకు చిన్న చూపు అనుకోండి, నోటికి ఏది పడితే అది హామీ ఇచ్చేద్దాం అని చెప్పేసి అని సూపర్ సిక్స్ హామీల్లోని స్త్రీ శక్తి స్త్రీ శక్తి అని చెప్పేసి అని పెట్టారు. స్త్రీ శక్తికి మీరు సున్నం పెట్టారు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? మీకు చేతకానప్పుడు హామీలు ఎందుకు ఇవ్వాలి? ఇంతకు ముందు మీరు ఇచ్చిన తల్లికి వందనం కానీ, ఇప్పుడు అమలు పరుస్తున్న స్త్రీ శక్తి కానీ, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ నాయకులందరూ ప్రతి ప్రెస్ మీట్ లోనూ ప్రతిసారి దీని గురించి ఎప్పుడు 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 అని అడుగుతుంటే, మీరు చేసిన మోసాన్ని ప్రజలకు పదే పదే చెబుతూ ఉంటే గత్యంతరం లేని పరిస్థితిలో మీరు అమలు చేశారే తప్పితే మీరు మనస్ఫూర్తిగా ఇది అమలు చేయలేదు. తల్లికి వందనం పదిహేను వేలు ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఇస్తామని చెప్పేసని సగం మంది బిడ్డలకి కనీసం తల్లికి వందనం చేరలేదు. అక్కడ ఆ విధంగా మోసం చేశారు. ఇప్పుడు ఈ స్త్రీశక్తి పథకం, ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టి ఇక్కడ కూడా పదహారు సర్వీసులు ఉంటే కేవలం ఐదు సర్వీసులకు మాత్రమే ఈ ఫ్రీ బస్ ఫెసిలిటీ వర్తిస్తుందని చెప్పేసి అన్నాడు. ఎంతవరకు సమంజసం చంద్రబాబు నాయుడు గారు? కనీసం మీతో జతకట్టి ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు చెప్పడం లేదంటే ఆయన ఎంతగా మీకు ఊడిగం చేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆయన ఆయన అనుకోవడంలోనే ఆయన అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు మీకు ఊడిగం చేస్తానని రాసి ఇచ్చేస్తారు కదా, కాబట్టి ఆయన నోరెత్తరు. ఆయన నోరెత్తుతారని అనుకోవడం మా బుద్ధి తక్కువ.
స్త్రీశక్తి అని చెప్పేసని దొంగ హామీ ఇచ్చి ఈరోజు ఏంటి ఎక్కడికి వెళ్ళాలన్నా కొన్ని కండిషన్స్. ఇప్పుడు మచిలీపట్నం నుంచి విజయవాడ రావాలంటే ఎన్ని బస్సులు మారాలి? దుర్గమ్మ దర్శనం చేసుకోవాలంటే ఎప్పుడు బయలుదేరి ఎన్ని బస్సులు మారితే ఎప్పటికీ విజయవాడ చేరుకొని వాళ్ళు దర్శనం చేసుకుంటారు? మంగళగిరి రావాలంటే ఎన్ని బస్సులు మారాలి? ఇంకా దీనికే ఇలా ఉంది అంటే రేపు అన్నవరమో సింహాచలమో లేదంటే ఇటువైపు ఏ తిరుపతో వెళ్ళాలి అనంటే ఈ ఫ్రీ బస్సు పథకం ఉంది, మొత్తం మన మహిళలందరూ ఏ గుడికి కావాలంటే ఆ గుడికి వెళ్ళిపోండి, ఆ ఎవరన్నా టికెట్ అడిగితే చంద్రన్న ఉన్నాడు అని చెప్పేసి అని చంద్రన్న ఫోటో చూపించండి అని తెగ ప్రగల్భాలు పలికారు కదా. ఏమైనాయి ఆ ప్రగల్భాలన్నీను? ఇంత దారుణంగా వంచిస్తున్నారు. మొన్న ఒకడు చెప్తున్నాడు, మీరు అలిగి పుట్టింటికి వెళ్ళిపోండి ఫ్రీ బస్సుల్లోని, మీ మొగుళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు ఇంటికి అని ఒక ఆయన అంటున్నారు. ఈవిడ ఇంకొక ఆవిడ పీతల సునీత గారు, భారతీరెడ్డి గారు కూడా ఫ్రీ బస్సులో ప్రయాణం చెయ్యొచ్చు అనంట. ఆవిడకి ఎందుకులేండి బాబు ఈ సౌలభ్యం అంతా? అదేదో మీ నాయకులు ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి, లోకేష్ గారి సతీమణి బ్రహ్మణి, పవన్ కళ్యాణ్ గారి సతీమణి లెజినోవా, వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగి ఈ పల్లె వెలుగు బస్సులో ఎక్కి వాళ్ళ కొంపలకు చేరమనండి. కరకట్ట కొంపకి చేరితే ఆ పల్లె వెలుగు బస్సులో వాళ్ళు పడుతున్న అవస్థలేంటో వాళ్ళకి అర్థమవుతాయి. ఆ ఫ్రీ బస్సు ఫెసిలిటీ ఉపయోగించుకోవడం వల్ల పాపం మీ కాస్ట్లీ కార్లకు పెట్టే పెట్రోల్ ఖర్చులన్నా మిగులుతాయి మీకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వాచి ఉంగరం కూడా లేదు, పవన్ కళ్యాణ్ గారు మంత్లీ ఈఎంఐలు కూడా కట్టుకోలేకపోతున్నారు. ఇంకా లోకేష్ గారు అయితే ఏకంగా తన భార్య మీద ఆధారపడి బతికేస్తున్నాడంట. అందుకే ఫ్లైట్ హైదరాబాద్ నుంచి ఫ్లైట్ లో వచ్చి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కరకట్ట కొంపకి ఫ్రీ బస్ మీద వెళ్ళమనండి. భారతీ రెడ్డి గారికి ఇట్లాంటి సౌలభ్యాలు ఏమీ అక్కర్లేదు. ఆవిడ బిజినెస్ ఏదో ఆవిడ చేసుకుంటున్నారు, ఆవిడ బతుకుతున్నారు. మాట్లాడడానికన్నా సిగ్గుండాలి. చేసేదేమో వంచన, చెప్పేదేమో పనికి మాల గొప్పలు. ఎందుకంటే ఇవన్నీను ఎవరిని మోసం చేయడానికి? ఇంత దగాకోరు ప్రభుత్వాన్ని, ఇంత డుబ్బాకోరు ప్రభుత్వాన్ని ఇంతవరకు చూడలేదు, ఫ్యూచర్లో చూడబోం కూడా. అందుకే మీకు ఖచ్చితంగా ఉప్పు పాత్ర వేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, జాగ్రత్త.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.